తిరుమల శ్రీవేంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ నటుడు శివాజీ దర్శించుకున్నారు ఇవాళ ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదా ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు గత ప్రభుత్వ పాలనలో శ్రీ వెంకటేశ్వరుడు ఉగ్ర రూపంలో ఉన్నారని ఇప్పుడు శాంత రూపంలో కలకలలాడుతున్నారని అన్నారు శివాజీ కామరావతి పోలవరంలను నిర్లక్ష్యం చేసిన వారికి స్వామివారు ఎలాంటి పాఠాలు నేర్పించారో మీ అందరికీ తెలుసు అన్నారు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు ఇప్పుడు బాగుంది అంతా బాగుంది వేస్ట్ మాటలు వేస్ట్ ముచ్చట్లు చేయద్దు ఆంధ్రప్రదేశ్ అమరావతి పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి బాగుంటుంది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది అనుమానమే లేదు ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు ఇప్పటికైనా అర్థం చేసుకోండి మీరు మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు మిమ్మల్ని కొడుతున్నారు అవసరమా ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అందరూ బాగుండాలి అంతా బాగుంటుంది ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయోగం మొదలైంది ఇది చూసుకోండి ఇది స్వామి స్వామి నిర్ణయం ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష స్వామిని చూస్తే కళకళలాడుతూ ఉన్నాడు